గీతా మాహాత్మ్యము 1వ భాగం. భగవన్ పరమేశాన భక్తి రవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. భూదేవి విష్ణు భగవానుని గూర్చి ఇట్లు ప్రశ్నించెను. ఓ భగవానుడా, పరమేశ్వర, ప్రభో, ప్రారబ్ధము అనుభవించువానికి అచంచలమైన భక్తి ఎట్లు కలుగగలదు? ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరత సదా స ముక్తస్స సుఖీలోకే కర్మణ నోపలిప్యతే. శ్రీ విష్ణువు చెప్పెను, ఓ భూదేవి, ప్రారబ్ధ మనుభవించుచున్నను ఎవడు నిరంతరము గీతాభ్యాసమందు నిరతుడై యుండునో అట్టివాడు ముక్తుడై కర్మలచే నంటబడక ఈ ప్రపంచమున సుఖముగ మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదల మంభసా. తామరాకును నీరంటనట్లు గీతాధ్యానము చేయువానిని మహాపాపములు కూడా కొంచెమైనను అంటకుండును. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఎచట గీతాగ్రంథముండునో మరియు ఎచట గీత పారాయణ మొనర్చబడుచుండునో అచట ప్రయాగ మొదలగు సమస్త తీర్థములును ఉండును. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చయే గోపాల గోపికావాపి నారదోద్ధవ పార్షదయః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. ఎచట గీతాపారాయణము జరుగుచుండునో అచ్చోటికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, భగవత్పార్శ్వర్తులగు నారద ఉద్ధవాదులు వచ్చి శీఘ్రముగా సహాయమనర్తురు. యత్ర గీతావిచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఓ భూదేవి, ఎచట గీతను గూర్చిన విచారణ, పఠనము, బోధనము, శ్రవణము జరుగుచుండునో అచట నేనెల్లప్పుడును తప్పక నివసించుదును. గీతాశ్రయోహం తిష్ఠామి గీతా మే చోత్తమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీలోకాంపాలయామ్యహం. నేను గీతనాశ్రయించుకొని యున్నాను. గీతయే నాకుత్తమమగు నివాస మందిరము. మరియు గీతా జ్ఞానము నాశ్రయించియే మూడు లోకములను నేను పాలించుచున్నాను. గీతా మే పరమా విద్యా గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపా న సంశయః అర్ధమాత్రాక్షర నిత్య స్వనిర్వాచ్య పదాత్మిక. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపము, ఇట సంశయమేమీను లేదు. మరియు నయ్యది ప్రణవము యొక్క నాల్గవ పాదమగు అర్ధమాత్రాస్వరూపము, అది నాశరహితమైనది, నిత్యమైనది, అనిర్వచనీయమైనది. చిదానందెన కృష్ణన ప్రోక్త స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వాజ్ఞానమంజస. సచ్చిదానంద స్వరూపుడగు శ్రీకృష్ణ పరమాత్మచే ఈ గీత స్వయముగా అర్జునునకు చెప్పబడినది.
ఇది మూడు వేదముల సారము, పరమానంద స్వరూపము. తన్మాశ్రయించిన వారికిది శీఘ్రముగా తత్వజ్ఞానమును కలుగజేయును. యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం సలభతే తతో యాతి పరం పదం. ఏ నరుడు నిశ్చలచిత్తుడై గీత 18 అధ్యాయములను నిత్యము పారాయణము సలుపుచుండునో అతడు జ్ఞానసిద్ధిని బొంది తద్వారా పరమాత్మపదమును మోక్షమును బడేగల్గును.